బుచ్చిరెడ్డిపాలెం మండలం సల్మాన్పురం గ్రామంలో నిన్నటి రోజున దర్గా దగ్గర గంధ మహోత్సవంలో కొంతమందిని తప్ప మిగిలిన వారందరినీ దర్గాలోనికి రానివ్వడం లేదు. ఎందుకని కారణం అడిగితే బూతులు తిడుతున్నారంటూ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు మహిళలు.
ఇట్నే దర్గా గంధానికి మా అబ్బాయి ఒక జోలికి పోయేవాడు కాదు, ఒక కష్టానికి పోయేవాడు కాదు. వాళ్ళ సామాసంలోనే ఉండిండేవాడు.
అది అంత ముందే జరిగింది. అంత ముందు మేము అసలు తొగులు కూడా లేవు మాకు.
అంతకుముందు 10 తొగులు కూడా లేవు.
తొగులు పడక ముందే మమ్మల్ని దర్గాలోకి రానిలా, జెండాలు తెస్తుంటే వెనక పంపించేస్తా ఉన్నారు.
వాడు ఒంటి వెనక్కి పంపించేస్తా అన్నారు.
మేము పోలేదు, పంపిని కూడా పంపిలా.
కాలేదు. 10 ఏళ్ళు అయింది వాళ్ళకి మాకు సంబంధం అయ్యి బాగా ఇద్దరు పిల్లకాయలు నేను పెళ్ళిళ్ళు చేసినా కూడా అవతల ఊరికి పోయినాం మేము జెండాలు తీసుకొని ఆటో మాట్లాడుకుని.
10 సంవత్సరాల నుంచి బయటే ఉన్నాం కానీ దర్గా లోపలికి ఇప్పుడు అడుగు పెట్టలా మేము.
ఈ రోజు కూడా రావద్దన్నారు.
ఇప్పుడు మీ ఒక్కరికే దర్గానా, ఊరంతా దర్గానా?
మా 3 ఇళ్ళు ఉంటే సాయిబులు అందరికీ ఎలేసినట్టు చేసినారు వాళ్ళు, మాకు రానియకుండా.
అది ఇప్పుడు మా కులం వాళ్ళ కులం ఒకటే. ఇప్పుడు అన్ని కులాలు ఒకటైనప్పుడు పోవాలి కదా దర్గాలోకి, ఎందుకు పోనీయటం లేదు? ఇప్పుడు మీ ఒక్కరికే దర్గానా అది?
వాళ్ళు కార్యానికి కూడా తెలవకపోతే మాది మాకు దర్గాకి కావాలా, మాకు దర్గా రావద్దని అంటే దర్గా ఎవద్ది? దేవుడు అందరికీ దేవుడే.
అదేమంటే గంధం వస్తే చాలు ఎవరొకరు టార్గెట్ చేసేస్తున్నారు.
ఎవరు వాళ్ళు కనిపెట్టే వాళ్ళు, వాళ్ళు రౌడీలా?
అంత రౌడీలు అయిపోయి ఉన్నారా ఊర్లోనూ?
మా కింద ఎవరు లేరు, మేమే రౌడీలు.
అంత రౌడీలు అయిపోయి ఉన్నారా?
ఆడోళ్ళ కాడ ఉంది అంత కథ అంతా, ఆడోళ్ళ కాడ ఉంది.
అప్పటికి వాళ్ళని చూసి మేము భయపడాలా?
ఆడోళ్ళకి చూసేది, ఆడోళ్ళకి లేదు చేసేది నాకు
అదేమంటే ఇంట్లో మగవాళ్ళు ఉంటే ఆడవాళ్ళు రెచ్చగొడుతుంటారు మగవాళ్ళని.
అంత దాన్ని బాతుంటే కాలు ఎరగొట్టాలనేది, కుక్క బాతుందనేది, ఇటు ఎట్ట చేసినా కూడా పాపం లేదనేది ఇట్లాంటి మాట మాట్లాడేదా? మీకు మాకు సంబంధం లేదు, ఎవరి పాటు వాళ్ళకు ఉండాలా?
మాట్లాడే సమస్య సార్. ఇప్పుడు ఊర్లో ఒక ఉన్నప్పుడు ఇప్పుడు సంగాపోళ్ళు సంగాపోళ్ళు అంటారు.
నలుగురు
సంగాపోళ్ళు ఎవరు? సంగాపోళ్ళు అందరికి సంగాపోళ్ళు.
సంగాపోళ్ళు అంటే సంగాపోళ్ళు కాదు ఉండేది అందరా.
యానాదోళ్ళు అంటే యానాదోళ్ళు మేము పిలిపించుకోవడంలే, మీరు మాట్లాడటంలే.
మేము కూడా సంఘంలోనే ఉండేది. మేము వాళ్ళ ఆంధ్రలోనే ఉండేది. మనం 10 ఇళ్ళు అయితే 10 ఇళ్ళు వాళ్ళలోనే కదా. వాళ్ళకి ఎన్ని ఉన్నాయి? 50, 60, 70 ఇళ్ళు, 80 ఇళ్ళు ఉన్నాయి. వాళ్ళ కింద మనం కదా బాధ్యత కదా.
మాట్లాడము.
మగ పిల్లకాయలు తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఎవరున్నా రౌడీలు పెట్టి కొట్టిస్తా ఆడ దారులలో పొద్దులు పోయి వస్తూ ఉంటారు పనులు పోయి. అప్పుడు ఏదైనా కొడితే ఎవరు దిక్కు? మేము దిక్కులేని వాళ్ళం, యానాదోళ్ళమి. అటు అట్ట జరిగితే అట్ట సార్ మాకు. అది మా పరిస్థితి, భయం, ఇంకేం కాదు. అదేంటి యాందోళ్ళు అంగళ్ళు యానాదోళ్ళు, వాళ్ళు యాందోళ్ళు, మేమంటే సాయిబులు, వాళ్ళు యానాదోళ్ళు, యానాదోళ్ళు అంగళ్ళ కాడ ఉంటారు, యానాదోళ్ళు అంగళ్ళకి పోతారు, మేము మాట్లాడుకున్నాం. ఇంకేం కాదు.
ఎవరా తెలుగుదమ్మా ఇట దరిమయ్యి నేను ఎవరి జోలికన్నా పోతానా అని చెప్పి ఇంటికి వచ్చి చెప్పాడు.
వాళ్ళు కొట్టుకు పోయి వస్తూ ఉంటారు ఒక పనులు పోయి.
ఇంకా మాకు బాధగా ఉంటదా, బాధగా ఉంటదా? మా పిల్లకాయల కాడ కూర్చొని ఉన్నాడు. ఆమె నా ఊసుకుంటా ఉన్నారంట. ఆమె నా పిల్లోడు లేసిపోతా యాందోళనలో ఏం పనిరా లేసిరానన్నాడంట. ఆ పిల్లాడు ఉండేది ఎక్కడ? యాందోళ కాలనీలో కదా. అమ్మ ఎట్లుంటది?
యాందోళ్ళు యాందోళ్ళు యాందోళ్ళు. అది యాందోళ్ళ కాలనీయా లేకుంటే సాబిల్ కాలనీయా?
అది నువ్వు చెప్పాలా?
మొన్న పిల్లోడు ఆడ కూర్చో ఉన్నాడు సార్, అంగడి కాడ కూర్చో ఉంటే సాజీ అనే పిల్లోడు బండి వేసుకుని పోతా ఈ రాత్రికి నీకు కొడతాం రా అని అన్నాడంట. అనేసి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి తెల్లారి రాత్రికి గంధం జరిగింది. గంధం కాడ అంగడి కాడ కూర్చో ఉన్నారంట. కూర్చో ఉంటే ఆ సాజీ అనే పిల్లోడు ఊసాడు వచ్చి, నా మీద ఎందుకు ఊస్తావురా అని ఈడు కూడా నా కొడుకు కూడా ఊసాడు. కొట్టానికి పైకి వస్తే ఏరే పిల్లోడు ఉండి కొట్టానికి ఎందుకు వస్తావురా, దేనికి కొడతావు అని అన్నాడంట. సిరాజ్ అనే పిల్లోడు వచ్చి నువ్వు పక్కకు రా, నేను మాట్లాడాలా మా ఫ్యామిలీ విషయము అని అన్నాడంట. ఫ్యామిలీ విషయం వాళ్ళకి మనకి ఏమీ లేదు, వాళ్ళెవరో మేము ఎవరో, ఒక 2 సంవత్సరాల నుంచి వాళ్ళకి మనకు సంబంధం ఏమీ లేదు. నా బిడ్డని కొట్టాలని చూసుకో ఉన్నారు సార్ వాళ్ళు. ఫ్యామిలీ విషయం ఏంది మాట్లాడేది, వాళ్ళకి మాకేం సంబంధం అని ఫ్యామిలీ విషయం మాట్లాడతారు. నా బిడ్డ ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు నాకు ఆ బిడ్డ. ఆ బిడ్డను చంపేస్తే నేనేం చెయ్యాలి? ఎందుకు కొడతారు? మేమేం చేస్తే కొడతారు? చెప్పాలి కదా. పిల్లోడు ఏమైనా చేశాడు వచ్చి చెప్పాలి, అదిగో ఫలానా అయింది, ఇటు జరిగింది అని చెప్పి. మీరు మనుషుల్ని పెట్టించుకుని కొట్టబడితే ఎందుకు కొడతారు? నైట్ పూట 1 గంట 2 గంటలకి బండ్లు తిరుగుతున్నాయి మా ఈదిన. మా పిల్లోడు భయపడిపోతున్నాడు, బయటకు పనికి పోయేవాడు. Nellore నుంచి రావాలా, రాత్రి వచ్చేటప్పుడు 12, 11 అవద్ది. ఆ టైం ఏమైనా జరగద్ది? ఏంది నా బిడ్డకే? నాకెవరా, నాకు వెనక ముందు ఎవరు లేరు, నా బిడ్డే ఉండేది. అటు జరిగితే ఏంది? దీనికి ఏదో ఒకటి గట్టిగా చర్య తీసుకోవాలా మీరు, మా జోలికి రాకుండా చెయ్యాలా. అది వాడిష్టం, ఎవరి కాడైనా పోతాడు, ఎక్కడైనా తిరుగుతాడు మగ పిల్లకాయలతోటి. మీకెందుకు యానాదోళ్ళతో మాదిగోళ్ళతో అందరితో తిరుగుతున్నాడు అని అడగతారు.
అవునా రాత్రి ఆ పిల్లోడు ఆ మాట అంటా పోయాడు, యాందోళ్ళ కాడ కూర్చోండవు ఎందుకురా?
ఎందుకు? మాతో మీకు సంబంధం లేనప్పుడు మాకు జోలికి రాకూడదు మీరు.
యాందోళ్ళదే కదా కాలనీ.
ఉండి ఆందోళన కాడ వచ్చినారు.
ఆ?